Hi friends, welcome to my channel. ఇప్పుడు మరో అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, తెలంగాణ రైతులకైతే మన సీఎం రేవంత్ రెడ్డి సంక్రాంతి కానుక తీపి కబురు అయితే చెప్పారు. అలాగే ఈ రైతులకు మాత్రమే rythu bharosa వేయనున్నారు, కొంతమంది రైతులకు లేదు. ఆ రైతులు ఏంటి, ఆ పూర్తి విధానాలు, అలాగే ఈ నెల కొత్త రేషన్ కార్డు సంబంధించింది కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది మనకి. పూర్తి అప్డేట్ అయితే మీకు అందిస్తాను ఫ్రెండ్స్. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఇంక పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. అలాగే వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను. ఈ వీడియో కంటే ముందుగా మీకు వాట్సాప్లో అనే డేటా మీకు అందిస్తాను కాబట్టి వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి, డిస్క్రిప్షన్ లింక్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, తెలంగాణలో రైతులకు rythu bharosa కింద 12,000 రూపాయలు సంవత్సరానికి అందిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని పథకాలు కూడా అమలు చేస్తూ పోతున్నారు. ఇప్పుడు ఈ పథకాన్ని కూడా అమలు చేయాలని ముందుకు వస్తూ సంక్రాంతి కానుకగా, అలాగే రిపబ్లిక్ డే సందర్భంగా 26వ తేదీన రైతు ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామనేసి ఉత్తర్వులు కూడా తెలుగులో జారీ చేయడం జరిగింది. అలాగే ఈ అమౌంట్ కూడా మరి ఎవరైతే పంట సాగు చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలనేసి మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు నిర్ణయించడం జరిగింది. ఆ పూర్తి విధానాలు కూడా తెలుగులో కూడా అందరికీ అర్థమయ్యేలాగా క్లుప్తంగా జారీ చేశారు. అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్ళకి సహాయం అందిస్తామనేసి మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా వాళ్ళ కౌలు రైతులకి ఖచ్చితంగా ఎవరికైతే రైతులతో పాటు కౌలు రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటాబేస్ ఆన్లైన్లో ఎవరికైతే ఉందో ఖచ్చితంగా వాళ్ళకు కూడా 12,000 రూపాయలు జమ చేయడం జరుగుతుందనేసి మన తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా చేసింది. అలాగే ఎవరికైతే ఉండవనే సంగతి కూడా చెప్తాను. ఎవరికైతే ఈ rythu bharosa వర్తించదో, ఎవరి రాళ్ళు లెప్పలు గుంటలు ఉండేటువంటి పొలాలు అయితే ఎవరైతే ఉంటాయో సాగు చేయకుండా అటువంటి వాళ్ళకి వేసేది లేదనేసి మన ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే మైనింగ్కి సంబంధించినటువంటి భూములు అయితే ఎవరైతే ఇచ్చుంటారో అటువంటి భూములకు కూడా rythu bharosa వర్తింపజేయదు అనేసి చెప్పడం జరిగింది. అది కూడా కాకుండా ఎవరైతే వెంచర్స్ అంటే ఫ్లాట్లకైతే ఎవరైతే ఇచ్చుంటారో అటువంటి భూములకు కూడా ఈ rythu bharosa వర్తింపు కాదనేసి మన ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఎవరైతే స్వచ్ఛంగా భూమి పంట సాగు చేస్తున్నారో అటువంటి రైతులు డేటాబేస్ తీసుకునేసి ఆ డేటా ప్రకారం ఆన్లైన్లో అంటే డెబిట్ ప్రకారం ఎవరైతే ఎన్పిసి లింకులకైతే ఎవరికైతే ఉంటే ఖచ్చితంగా వాళ్ళకైతే 26 తేదీన అమౌంట్ జమ చేస్తామనేసి ప్రకటించడం జరిగింది. అలాగే రేషన్ కార్డు గురించి కూడా మీకు ఒక అప్డేట్ చెప్పాను. అది అడిగైతే మీకు rythu bharosa గురించి క్లియర్గా చెప్పాను. ఇంకా రేషన్ కార్డుల గురించి ఏంటంటే ఇదే నెల నుంచి కూడా రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. 26వ తేదీ నుంచి దాని గురించి కూడా పూర్తి విధానాలు దరఖాస్తులు స్వీకరిస్తామనేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ రేషన్ కార్డులతో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా దాదాపు ఒక 3 లక్షల పైగా కొత్త ఇల్లులు నిర్మించాలనే దిశతో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా డాక్యుమెంట్ రెడీ చేసి పెట్టుకోండి. ఎవరైతే ఆ ఈ తెలంగాణ సంబంధించినటువంటి ఆధార్ ప్రూఫ్ ఉంటున్నారు. ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళైతే ఎవరైతే ఆ ఊరికైతే వస్తారో ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడికైతే అడ్రస్ మార్చుకోవాలి. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ అప్లికేషన్ కంపల్సరీగా ఫిల్ చేసి పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా 26 తేదీ నుంచి దరఖాస్తు స్వీకరిస్తారనేసి మనకు చిన్న సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ పూర్తి విధి విధానాలు కూడా 25 తేదీ నుంచి 26 ఈ నెల 26 నుంచి పూర్తి విధానాలు వదులుతారని చెప్పారు. కాబట్టి ఆ అప్డేట్స్ కూడా వస్తే మీకు ముందుకు నేను తప్పకుండా వీడియో చేసి చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ rythu bharosa గురించి ఎవరికైతే సాగు చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఈ నెల 26 తేదీ 12,000 రూపాయలు జమ కానుంది. అలాగే ఈ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా కూడా అమౌంట్ జమ చేస్తామని చెప్పింది. కాబట్టి మన ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకైతే 26 తేదీ నుంచి ఆమె పూర్తి విధానాలు కూడా ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా పూర్తి విధానాలు నా ఛానల్ మీకు నచ్చినట్లయితే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న పొరపాటు తరపాటు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.